రాష్ట్రంలో ఉద్యోగులకు డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్ పెంపు గురించిన తాజా అప్డేట్ వెలుగులోకి వచ్చిందండి. ప్రస్తుతం కేంద్రం, ఒడిశా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు వరుసగా డిఏలు పెంచుతున్న తరుణంలో తెలంగాణ ప్రభుత్వం కూడా త్వరలో ఒక డిఏ పెంపు ప్రకటించే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఐదు డిఏలు పెండింగ్లో ఉండగా వీటిలో ఒక డిఏను ప్రభుత్వం త్వరలో విడుదల చేస్తామన్న హామీ ఇచ్చింది. ఇదే విషయంలో ఉద్యోగ సంఘాలు ఒత్తిడి, పెండింగ్ బిల్లులపై చర్చలు జరుగుతున్న సందర్భంలో డిఏ పెంపుతో పాటు ఇతర బకాయిల విడుదలపై మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. తాజాగా ఒడిశా ప్రభుత్వం తమ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రెండు శాతం డిఏ పెంపు ప్రకటించింది. ఈ పెంపుతో అక్కడ డిఏ మొత్తం యాభై నుండి యాభై మూడు శాతానికి చేరింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సుమారు నాలుగైదు డిఏలు పెంచిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దిశగా చర్యలు చేపడుతున్నాయి. ఉత్తరప్రదేశ్ తర్వాత ఒడిశా కూడా ఈ నిర్ణయం తీసుకోవడం తెలంగాణపై ఒత్తిడిని పెంచుతుంది. ఇక మరోవైపు రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వ విభాగాల్లో సేవలందిస్తున్న వారు ఇప్పుడు కుదింపు చర్యలకు గురవుతారని సమాచారం. ఇప్పటికే కొన్ని శాఖల్లో రిటైర్డ్ ఉద్యోగులను ఇంటికి సాగనంపిన విధంగానే అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కూడా దశల వారీగా తొలగించాలన్న ప్రభుత్వ ఆలోచనలు వెల్లడి అయ్యాయి. ఈ ఉద్యోగుల్లో అనేక మంది డేటా ఎంట్రీ ఆపరేటర్లు, టెలికాల్ సపోర్ట్, క్లరికల్ సిబ్బందిగా పనిచేస్తున్నారు. తహసీల్దార్ కార్యాలయాల్లోనూ, మండల పరిషత్ కార్యాలయాల్లోనూ పద్దెనిమిది వేల మందికి పైగా అవుట్సోర్సింగ్ సిబ్బంది సేవలు అందిస్తున్నారు. శాశ్వత నియామకాలు డీకేడ్స్ నుండి లేకపోవడంతో ప్రభుత్వ శాఖలు వీరిపైనే ఆధారపడుతున్నాయి. ఇప్పుడు తక్కువ ఖర్చుతో కొత్త విధానాలపై ప్రభుత్వం దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. గతంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా క్లర్కులు, టైపిస్టులు, ఆపరేటర్లు వంటి పోస్టులు నేరుగా భర్తీ చేయబడేవి. కానీ ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ మరియు పెండింగ్ సమస్యల కారణంగా ప్రభుత్వాలు శాశ్వత నియామకాలపై దృష్టి తగ్గించి అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ విధానాలపై ఆధారపడటం ప్రారంభించాయి. దీనివల్ల భద్రత, పెన్షన్, పదవి విరమణ ప్రయోజనాలు లేకుండా తక్కువ జీతాలకు ఎక్కువ పని చేసే స్థితిలో ఈ ఉద్యోగులు పడిపోతున్నారు. అలాగే ఇక ప్రస్తుతం ఉద్యోగ సంఘాలు డిఏ పెంపుతో పాటు రెగ్యులర్ ఉద్యోగులకు పెండింగ్ డిఏలు, రిటైర్మెంట్ బెనిఫిట్లు, ప్రమోషన్లు, బదిలీలు వంటి అనేక అంశాలపై తీవ్ర ఆందోళనలు చేస్తున్నాయి. ఇక తెలంగాణలో ఇప్పటికే రెండేళ్లుగా పెండింగ్లో ఉన్న డిఏలు, రిటైర్డ్ ఉద్యోగులకు బకాయిలు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అనిశ్చిత భవితవ్యము ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తిని పెంచుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం త్వరగా నిర్ణయాలు తీసుకోకపోతే విశాలమైన ఉద్యమాలు తప్పవని ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తున్నాయి.